Prajwal రేవణ్ణపై లైంగిక ఆరోపణల వ్యవహారం కర్ణాటకలో ప్రకంపనలు రేపుతోంది. ఇప్పటికే ప్రజ్వల్ రేవణ్ణను జేడీఎస్ తమ పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో ఈ వ్యవహారం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. తనపై వచ్చిన లైంగిక ఆరోపణలపై ప్రజ్వల్ రేవణ్ణ వాదనేంటి? సిట్ దర్యాప్తు ప్రాథమిక విచారణలో ఏం తేలింది? ఈ వ్యవహారంపై కర్ణాటకలో ఆందోళనలు ఉధృతంగా మారాయా?
జేడీఎస్ నేత ప్రజ్వల్ రేవణ్ణపై వచ్చిన లైంగిక ఆరోపణలపై రాజకీయ దుమారం చెలరేగుతోంది. జేడీఎస్, బీజేపీలపై కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తోంది. ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసిన పద్దెనిమిది మంది అధికారులతో కూడిన ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణను వేగవంతం చేసింది. మరోవైపు లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణను జనతాదళ్ సెక్యులర్ పార్టీ సస్పెండ్ చేసింది. ఈ వ్యవహారంపై దర్యాప్తునకు పద్దెనిమిది మంది అధికారులను కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించింది. హొలే నరసీపుర ఠాణాలో ఫిర్యాదు చేసిన నలభై ఏడేళ్ల బాధితురాలు వాంగ్మూలాన్ని సిట్ నమోదు చేసింది. ఈ కేసులో ఏవన్గా ఉన్న ప్రజ్వల్ రేవణ్ణకు సిట్ నోటీసులు జారీ చేసింది. ఈ క్రమంలోనే ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణలో వేగం పుంజుకుంది. ఉద్యోగాలు, పదోన్నతుల కోసం వచ్చిన వందలాది మంది యువతులకు ఆశ చూపి ప్రజ్వల్ శారీరక వాంఛ తీర్చుకునేవాడని విచారణలో షాకింగ్ విషయాలు వెల్లడవుతున్నాయి. మరోవైపు లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ రేవణ్ణ తొలిసారిగా స్పందించారు. నిజం గెలుస్తుందని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. తాను ప్రస్తుతం బెంగళూరులో లేనని, అందుకే విచారణకు హాజరు కాలేకపోతున్నట్లు తెలిపిన ప్రజ్వల్ తన న్యాయవాది ద్వారా బెంగళూరులోని సీఐడికి సమాచారమిచ్చానని వెల్లడించారు. మరోవైపు మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు ప్రజ్వల్ రేవణ్ణపై చర్యలు తీసుకోవాలని కర్ణాటకలో ఆందోళనలు ఉధృతమయ్యాయి. ప్రజ్వల్ను అరెస్ట్ చేసి విచారణ చేపట్టాలని కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ తదితర విద్యార్థి సంఘాలు బెంగళూరుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా, నిరసన ప్రదర్శనలు నిర్వహించాయి. ప్రజ్వల్ చేతిలో వందలాది మంది మహిళలు లైంగిక వేధింపులకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఆ వీడియోలు నాలుగేళ్ల కిందటివని హెచ్డి రేవణ్ణ బుకాయించడం సిగ్గుచేటని కాంగ్రెస్ మండిపడింది. ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక ఆరోపణల వ్యవహారం దేశ రాజకీయాల్లోనూ ప్రకంపనలు సృష్టిస్తోంది. బీజేపీతో జేడీఎస్ పొత్తు ఉండడం వల్ల ఇది మరింత తీవ్రమైంది. మోదీ పరివార్లో భాగమైన నేరస్తులకు అరెస్టుల నుంచి రక్షణ లభిస్తుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మండిపడ్డారు. సందేశ్ ఖాళీ ఘటన గురించి ప్రసంగాలు చేసే మోదీ హసన్ ఘటనపై మాట్లాడకపోవడం సిగ్గుచేటన్నారు. ప్రజ్వల్పై ఆరోపణలు ఉన్నాయని ముందే తెలిసి కూడా ఆయన కోసం మోదీ ఎందుకు ప్రచారం చేశారని నిలదీశారు రాహుల్. బ్రిజ్భూషణ్, ఉన్నావ్, ఉత్తరాఖండ్లో ఇప్పుడు హసన్ ఘటన, ఇలా ప్రతి విషయంలో ప్రధాని మౌనం వహించడం నేరస్తులకు మరింత ధైర్యాన్ని ఇస్తోందని ఆరోపించారు. హిందూ మహిళల మంగళసూత్రాలపై మాట్లాడే మోదీ ఈ దారుణ ఘటనకు కూడా సమాధానమివ్వాలని డిమాండ్ చేశారు రాహుల్ గాంధీ.
కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం సాయంతోనే ప్రజ్వల్ దేశం దాటినట్లు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆరోపించారు. ఇందుకు ప్రణాళిక రచించింది మాజీ ప్రధాని దేవెగౌడ అని ఆరోపించారు. వీడియోలు బయటకు రాగానే దేశం విడిచి పారిపోయేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రజ్వల్కు సాయం చేసిందని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆరోపించారు. ప్రజ్వల్ను చట్ట ప్రకారం విచారించాలంటే అతన్ని భారత్కు రప్పించాలని, అందుకు ప్రజ్వల్ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ను వెంటనే రద్దు చేయాలని మోదీకి సిద్ధరామయ్య లేఖ రాశారు. ఈ మేరకు హోంశాఖ, విదేశాంగ శాఖకు ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఇక వందల మంది మహిళలు, యువతులను లైంగికంగా వేధించిన ప్రజ్వల్ రేవణ్ణ వీడియోలు బయటకు ఎలా వచ్చాయన్నది సస్పెన్స్గా మారింది. ప్రజ్వల్ డ్రైవర్గా పనిచేసిన కార్తీక్ ద్వారా ఈ వీడియోలు బయటకొచ్చినట్లు తెలుస్తోంది. హెచ్డి రేవణ్ణ కుటుంబానికి ఆ యువకుడు ఒకప్పుడు బినామీగా ఉండేవాడన్న అనుమానాలు సైతం ఉన్నాయి. కార్తీక్కు సంబంధించిన స్థలాన్ని రేవణ్ణ కుటుంబం లాక్కోవడం వల్ల ఆయన వారిపై కక్ష పెంచుకున్నట్టు సమాచారం. డ్రైవర్గా పనిచేసిన సమయంలో ప్రజ్వల్ మొబైల్లోని వీడియోలను కార్తీక్ సేకరించాడు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి దేవరాజే గౌడ హెచ్డి రేవణ్ణ చేతిలో ఓడిపోయారు. తనకు దేవరాజే గౌడ మాత్రమే సాయం చేయగలరన్న ఆశతో ప్రజ్వల్ వీడియోలను బీజేపీ అభ్యర్థికి పంపించడంతోనే ఈ వీడియోలు బయటకొచ్చినట్లు తెలుస్తోంది. ఇక విస్తుగొలిపే విషయం ఏంటంటే అశ్లీల వీడియోల్లో ప్రజ్వల్తో కనిపించిన వారిలో ఎక్కువ మంది ఉద్యోగాలు, బదిలీలు, పదోన్నతుల కోసం వచ్చిన యువతులే ఉన్నట్లు ప్రాథమిక విచారణలో వెల్లడైంది. తన వద్దకు సహాయం కోసం వచ్చిన వారిని లొంగదీసుకుని ప్రజ్వల్ తన శారీరక వాంఛను తీర్చుకున్నాడని సిట్ అనుమానిస్తోంది. కొన్ని వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉండడం వల్ల బాధిత మహిళలు ఆందోళనకు గురవుతున్నారు. ఎక్కడ తమ విషయం బయటపడితే తమ కాపురాలు కూలిపోతాయోనని బాధిత మహిళలు భయపడుతున్నారు. ప్రజ్వల్ రేవణ్ణ, హెచ్డి రేవణ్ణలపై వచ్చిన ఆరోపణలకు సంబంధించి సమగ్ర వివరాలివ్వాలని కర్ణాటక డీజీపీకి జాతీయ మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. సైబర్ క్రైమ్ నిపుణుల సాయంతో వీడియోలు వైరల్ కాకుండా అడ్డుకోవాలని, వాటిని షేర్ చేస్తున్న వారిని గుర్తించి కేసులు నమోదు చేయాలని ఆదేశించింది.
ప్రజ్వల్ రేవన్నపై లైంగిక ఆరోపణల వ్యవహారం దేశ రాజకీయాల్లోనూ ప్రకంపనలు సృష్టిస్తోంది. బీజేపీతో జేడీఎస్ పొత్తు ఉండడం వల్ల ఇది మరింత తీవ్రమైంది.